భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ అరవింద్ ధర్మపురి గారు, వారి పక్కన అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, అర్బన్ ఆర్మూర్ శాసనసభ్యులు పెద్దలు పైడి రాకేష్ రెడ్డి గారు, వారి పక్కన పార్లమెంటు కన్వీనర్ పెద్దలు గద్దె బొమ్మన్న గారు, నా పేరు న్యాలం రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పక్కన జిల్లా ఉపాధ్యక్షులు నాగోల్ లక్ష్మీనారాయణ గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పంతురాము గారు, భూషణ్ గారు, అదేవిధంగా ఎర్రం సుధీర్ గారు, మిగతా నాయకులకు కార్యకర్తలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, దయచేసి ఈ హాల్లో మీడియా గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు శ్రీ అరవింద్ ధర్మపురి గారిని కోరుతాము.
ఇవాళ స్పెసిఫిక్గా ఈ ఒకటే సబ్జెక్ట్, ప్రెస్ మీట్ తర్వాత కూడా ఈ సబ్జెక్ట్కి సంబంధించే క్వశ్చన్స్ అడగాల్సిందిగా నా రిక్వెస్ట్. వేరే క్వశ్చన్స్ మేము తీసుకుపోయినసారి ఎంపీగా ఎన్నికైనాక అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. కేంద్రీయ విద్యాలయాలు కానీ, హైవేలు కానీ, రైల్వేస్ కానీ, రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ కానీ, railway lines, Aadhaar rectification centres. కానీ ఒక హిస్టారికల్ అచీవ్మెంట్ మనకి నేషనల్ టర్మరిక్ బోర్డ్ అండ్ మనకి టర్మరిక్ ప్రైజెస్కి మార్కెటింగ్ స్ట్రీమ్లైన్ చేసుకొని ప్రైజెస్ పెరగడానికి చేసిన కృషి. సో ఈసారి కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా, కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఉండొచ్చు, ఇండివిజువల్ బెనిఫిట్స్ కూడా ఉండొచ్చు, అవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ as a member of parliament ఇక్కడ నేను పర్టికులర్గా ఫోకస్ చేసేది, లాస్ట్ టైం టర్మరిక్ బోర్డ్ ఎట్లయితే నేను ప్రామిస్ చేసినానో, ఈసారి నేను ఎక్కువ ఫోకస్ చేసి నేను టార్గెట్ తోటి పనిచేయబడుతున్న హైలైట్స్ మాత్రమే ఇవి. ఇది నేను మీకు ఇస్తున్నా కాబట్టి, ప్రజల ముందర ఉంచుతున్నా కాబట్టి వేరే చేయమనేం కాదు, but focus on this will be more. అందులో పర్టికులర్గా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మ్యాక్సిమం ఫోకస్ ఉంటుంది. సో ఏ రకంగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తాము, ప్లస్ ఇండివిజువల్స్కి కొత్త రేషన్ కార్డు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వము చాలా కేంద్ర ప్రభుత్వ పథకాలను ఆపుతున్నది. చాలామందికి కొంచెం రాష్ట్రంలో లక్షలాది మందికి రేషన్ కార్డ్స్ అన్ని అన్ని రేషన్ కార్డుతో లింక్ అయి ఉంటాయి. చాలా స్కీమ్స్, ఆల్మోస్ట్ అన్ని స్కీమ్స్. అదొక్కటి కూడా మేము యాడ్ చేయడం జరిగింది. బీడీ కార్మికులకి ఇదివరకు అమిత్ షా గారు చెప్పినట్టు రెండుసార్లు చెప్పారు, ఆయన అసెంబ్లీలో చెప్పారు, మొన్న ఐదో తారీఖు వచ్చినప్పుడు మళ్ళీ కమిట్ చేసిండ్రు. బీడీ కార్మికులకి వాళ్ళ ఆరోగ్య రీత్యా వాళ్ళకు ఒక స్పెషాలిటీ హాస్పిటల్ అది, ప్లస్ లేడీస్ అందరికీ ఇల్లు నడిపే వాళ్ళు వాళ్ళే కాబట్టి ఈ రేషన్ కార్డులు పెండింగ్ ఉండకూడదు. Because చాలా స్కీమ్స్ రేషన్ రాకపోవడమే కాదు, వేరే స్కీమ్స్ కూడా దాంతో లింక్ అయ్యి ఉన్నాయి. అవి కాకుండా ఏ రకంగా వేలాది సంఖ్యలో మేము ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఈసారి దృష్టి సారిస్తాము ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అన్న ఒక విజన్ డాక్యుమెంటు మీ ముందర ఇవాళ ఉంచడం జరుగుతుంది. This will be my primary objective other than routine developments. So ఇది మీకు చూపెట్టాను. Final objective comprehensive development programme, agri based industries ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషను, ఫార్మర్ వెల్ఫేర్ కూడా అవుతుంది. స్కిల్ డెవలప్మెంట్ మేజర్ సెంటర్ ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. గల్ఫ్ వలసలు ఒక comprehensive programme, employment generation programme ఇది, which will also cater to farmer welfare. Gulf migration తగ్గుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఏ రకమైన ఒత్తిడైనా సరే ప్రతి మహిళకి ప్రతి ఇంటికి రేషన్ కార్డు వచ్చేయాలి. It is very shameful that governments ration కార్డులు ఆపుతున్నాయి, హైలీ షేమ్ఫుల్. ప్లస్ ఒక స్పెషాలిటీ హాస్పిటల్ ఫర్ బీడీ వర్క్. పసుపు బోర్డు మీద అయితే ఏ ఏ రకంగా ఫోకస్ చేసినామో ఈసారి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మీద ఫోకస్ చేస్తాము. ఏ ఏ రకంగా చేస్తామో, ఎట్టెట్లా చేస్తామో, మన ప్రాంతంలో స్కోప్ దేనికి ఎక్కువ ఉన్నదో మేజర్ దీంట్లో ఉంది.
అండ్ ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ రూల్డ్ స్టేట్స్లో ఇవేం పెద్ద సర్ప్రైజింగ్ కాదు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు గుజరాత్ మోడల్ గురించి మాట్లాడారు. సో ఇది ఒక ప్రణాళిక గుజరాత్ మోడల్. వాళ్ళు కోఆపరేట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. చేయకపోయినా చేపించుకునే కార్యక్రమం చేస్తాం. But we will have to achieve. ఇప్పుడు ఈ దేశంలో నాలుగు కోట్ల ఇండ్లు కట్టి గృహప్రవేశాలు అయిపోయినాక తెలంగాణలో ఒక ఇల్లు కూడా గృహప్రవేశం కాకపోవడం సిగ్గుచేటు. అది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటే, ఇంతకుముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికైతే వాళ్ళది పర్మనెంట్ భూస్థాపితం అయిపోయింది వాళ్ళ పార్టీ. అది మళ్ళీ రివైవ్ కూడా కాదు. అది నాలుగు కోట్లు ఫస్ట్ టార్గెట్ మోడీ గారు ఆవాస్ యోజన పెట్టినప్పుడు ఐదు కోట్ల ఇల్లు కడతామని. సింపుల్గా ఐదు కోట్ల ఇల్లు అంటే ఐదు వందల నలభై మూడు పార్లమెంట్లో తొంభై వేలకు పైన ఒక పార్లమెంట్లో రావాలా, సుమారు పదిహేను వేల ఇల్లు ఒక అసెంబ్లీకి రావాలా. అనేక రాష్ట్రాలలో వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా మూడు కోట్లు పెంచి నాలుగు కోట్లు దాటింది, మూడు కోట్లు పెంచి సుమారు ఏడు నుంచి ఎనిమిది కోట్ల వరకు ఈ టర్మ్లో ఆయన కంప్లీట్ చేస్తారు. ఇంకా మనకు సిక్స్టీ పర్సెంట్ పెరుగుతున్నది. అంటే పార్లమెంట్కి సుమారు ఇంకొక యాభై యాభై ఐదు వేల ఇళ్ళు పెరుగుతాయి. అంటే one lakh forty thousand one and half lakh ఇల్లు కట్టుకోవచ్చు ఒక పార్లమెంట్లో. ఇరవై వేల పైన ఒక అసెంబ్లీలో కడతాము. సో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అవినీతిలో కూరుకుపోయి కేంద్ర ప్రభుత్వ పథకాలని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయకపోవడము ఇది నిజంగా కూడా రాష్ట్రానికి తీవ్రమైన నష్టం చేస్తున్నారు వీళ్ళు, ఈ రీజనల్ పార్టీలు, ఈ ఫ్యామిలీ పార్టీలు. నేను అందుకనే పదే పదే చెప్తున్నా, వీళ్ళు ప్రామిసులు చేస్తారు, గద్దెలు ఎక్కుతారు, ప్రామిసులు పక్కన పడేస్తారు. సో వాటికి జవాబుదారీతనం ఉండాలి. అరవింద్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుంది పడిపోతుంది, నేనేం పడిపోతుంది అంటలేను, పడిపోవాలని కూడా కోరుకుంటలేను. ప్రజలకు మోసం చేస్తే వాళ్ళ ఉసురు తగిలితే పడిపోతుంది. ఇల్లు కట్టియ్యరు, పెన్షన్ ఇయ్యరు, రేషన్ కార్డు ఇయ్యరు. అరే రేషన్ ఆపుతారా అనే ఎవరా? మీరు చేసిన అబద్ధ వాగ్దానాలు పక్కకు పెట్టుంది, రేషన్ ఆపుతారా? ఆరోగ్య బీమా ఆపుతారా? ఇల్లు ఆపుతారా? మీరు ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడ ఎప్పుడు రావాలి? మీరు మీకు విజన్ లేదు, మను లేదు, మీ నాయకులకి బుర్ర లేదు.
ఈ నాయకులు అంటే మా రేవంత్ ఫీల్ కాగలడు, నేను రాహుల్ అంటున్నా, నా మిత్రుడు రేవంత్ అంటలేదు. అది ఒక ఫోకస్ లేదు, ఒక శ్రద్ధ లేదు, ప్రజలంటే ఒక డెడికేషన్ లేదు. ఇల్లు ఆపుతారు, రేషన్ ఆపుతారు, రోటీ కపడా మకాన్ మూడు ఆపుతారు. ఇక దేనికైనా గవర్నమెంట్ నాకు అర్థం కాదు. మళ్ళీ గరీబీ ఆట వాడతారు Congress. So this is my personal commitment where I will focus more other than routine development. Routine development కంటిన్యూస్గా ఉంటుంది. పసుపు రైతులకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఎట్లా చూపించినామో, ఎన్ఆర్ఐ సోదరులకు కూడా వాళ్ళు వాళ్ళ నేటివ్ ప్లేసెస్కి వాపస్ రావడానికి కృషి ఈ ఐదు సంవత్సరాలు మేము చేస్తాం through employment generation and farmer welfare, and for ladies also basic amenities, health and ration cards are basics. Seriously shameful state government.
పసుపు రైతుల నుంచి ఏదైతే.
ఓకేనా? Any questions? Thank you. Joining.